శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో తొలి ఏకాదశి విశిష్టత మరియు ప్రాముఖ్యత ఈ వీడియోలో చూద్దామండి. మన వీడియోలకు వెళ్ళిపోదాము. ఆషాఢ శుక్ల ఏకాదశి తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి నాడే శ్రీ మహావిష్ణువును యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. కార్తీక శుక్ల ఏకాదశి వరకు యోగ నిద్రనే ఉంటారు శ్రీ మహావిష్ణువు. ఈ తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువును శంఖ గద చక్రాలు ధరించి ఆదిశేషునిపై శయనించి ఉండగా శ్రీ మహాలక్ష్మీదేవి పాదములు ఒత్తుతుండే ప్రతిమను పూజించాలి. ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట చాలా విశిష్టము. ఉపవాసం అంటే ఏమి తీసుకోకపోవటము, ఆఖరికి ఉమ్ము కూడా మింగకపోవడము. ఉపవాసం అంటే భగవంతుని సదా స్మరిస్తూ ఆయన ధ్యాసలోనే ఉండాల్సిన సమయము. ఉపవాసం వల్ల శరీరంలోని మలినాలెన్నో పోతాయి. ఉపవాసం అంటే భగవంతునితో పాటు మన శరీరాన్ని పూజించటమే. ఈ తొలి ఏకాదశి నాడు నుంచే మనకు పండుగలు మొదలు అవుతాయి. ఈ మాసంలోనే చాతుర్మాస్య వ్రతాన్ని పడతారు. వ్యాస పూర్ణిమ, శివ శయనోత్సవము ఈ మాసంలోనే వస్తాయి. మరి విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళితే లోకాన్ని ఎవరు పరిపాలిస్తారు అనే ప్రశ్న వస్తుంది మన అందరికీ. అందుకునే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళినాక మనకు మొదటి కృష్ణుడు పరిపాలిస్తాడు. అప్పుడే మనకు కృష్ణ జన్మాష్టమి వస్తుంది. తరువాత వినాయకుడు, అప్పుడే మనకు వినాయక చవితి వస్తుంది. తర్వాత వచ్చేది దుర్గాష్టమి, తర్వాత నరక చతుర్దశి. అలా విష్ణుమూర్తి నిద్ర సమయంలోనే లోకాన్ని ఇలాగా పరిపాలిస్తారు. అలా తొలి ఏకాదశితోనే మనకు పండగలు కూడా మొదలవుతాయి. ఈ వీడియోలో మనము తొలి ఏకాదశిని విశిష్టత, ప్రాముఖ్యత చూసాం కదండి. మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.